నేను జగన్ గెలుస్తాడు అంటాను.
ఏం లేదు, లేదు రాదండి.
గతంలో చాలా చేశాడు జగన్, నేను మళ్ళీ జగనే గెలుస్తాడు అంటాను.
ఎవడు అనలే, ఏమి రాదండి. మళ్ళీ కూటమి ఆయన చెబుతున్నాడు కానీ నేను హిందీ మతమేనండి అంటున్నాడు, కానీ కాదు, లోన్ నేను బైబుల్ చదువుకుంటాను తలుపులు వేసుకొని అన్నాడు. అబద్ధాలు చెప్పాలి చెబుతున్నాడు ఇక అంతే. chandrababu chandrababu పద్దా లేచిన కానించి ఆయన మైండ్లో ఏమంటాడంటే పడుకున్నప్పుడు కూడా chandrababu ఉంటాడు ఇక. అది 420 వేస్తాడా? ఈయన మీద వేయాలి 10 కేసులు, 20 ఉన్నాయి, ఈయన వేయాలి ముందర.
తాతగారు నమస్తే, మీ పేరు తాతగారు?
సాంబశివరావు వ్యవసాయం
ఏం చేస్తారు? వ్యవసాయం. ఏం మరి ఈ ప్రభుత్వంలో వ్యవసాయం దండగా chandrababu పట్టించుకోవట్లేదు, chandrababu రైతులు మోసం చేశారని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం చెప్తారు మీరు?
వేసాడండి, రైతు భరోసా వేసాడు బ్రహ్మాండంగా. ఇంకోసారి వేస్తాడు అయిపోద్ది. ఏముంది అయ్యి వేసాడుగా 2 సార్లు, ఇంకోసారి వేస్తే అది అన్న కరెక్ట్గా అయిపోద్ది. ఏముంది, బాగానే చేశాడు రైతుకి. రైతు ఇవాళ వడ్డకు కూడా డబ్బులు అటు కాటా వేయటం పడిపోతున్నాయండి డబ్బులు. అప్పుడు తెగ తిరిగారు అప్పుడు. ఇవాళ కాటా వేయటం డబ్బులు పడిపోతున్నాయి. అదేం సచ్చు లేదండి, బాగుంది.
ఏంటి అసలు chandrababu రైతులు మోసం చేశారంట కదా తాత అసలు?
రైతులను ఆయన మోసం ఏం చేయలేదండి, బ్రహ్మాండం చూస్తున్నాడు. ఇవాళ డబ్బులు కూడా రైతుకి అటు కాటా వేయటం డబ్బులు పడిపోవటం బాగుపడుతున్నాయి బాగా. అనుమానమే, దాంట్లో అనుమానమే లేదు. ఏడిపించాడు జగన్ ఉండంగా ఒడ్డు కాటా వేసి చుట్టూ తెగ తిరిగేవాళ్ళు.
ఎవరు?
ఇవాళ అట్టకాదు, కాటా వేయటం డబ్బులు పడిపోవటమే అంతే. బాగుందండి పరిపాలన చక్కగా. మళ్ళీ వస్తారు వాళ్ళు, ఏం బాధ లేదు. మళ్ళీ అనుమానమే.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూడా రైతుల్ని ఆదుకున్న ప్రభుత్వం మాది, అరటి రైతుల్ని ప్రత్యేక రైలు తిప్పించి ఎగుమతులు కూడా బయట రాష్ట్రాలు పంపించామని చెప్పి అంటున్నాడు.
పంపించాడు, పంపించి డబ్బులు ఎమ్మటే ఇచ్చాడు. ఏం లేదండి, ఇవాళ డబ్బులు కూడా రైతుకి అసలు ఇబ్బంది లేదు. కాటా వేయటం డబ్బులు పడిపోతున్నాయి, అనుమానమే లేదు ఇక అసలు. బాగుందండి, దాంట్లో సత్యం లేదు. ఇవాళ పింఛనీళ్ళు కూడా ఇవాళ 4 ఏళ్ళు అంటే మాటలండి బ్రహ్మాండంగా ఇస్తున్నాడు.
తాతగారు మరేంటి
తెల్లారిపాటికే 6 అయ్యేటప్పుడు డబ్బులు ఇచ్చేస్తున్నారు పింఛనీళ్ళు. 4 ఏళ్ళు ఇవాళ మాటల అన్నాడు, అన్న ప్రకారం 4 ఏళ్ళు ఇచ్చేస్తున్నాడు. అప్పుడు అన్నానని మళ్ళీ కలిపి అప్పుడు 7 ఏళ్ళు ఇచ్చాడు ఒకోడికి. అన్నీ చేశాడంటే తప్పేం లేదు, ఆయన అన్నయ్య కరెక్ట్గా అయిపోతున్నాయి. హామీలు
అంటే తాత chandrababu మా ప్రజలు మోసం చేశాడు, మోసపూరిత హామీలు ఇచ్చాడు, chandrababu పవన్ కళ్యాణ్ లోకేష్ ముగ్గురు మీద 420 కేసు వేయాలంటున్నాడు జగన్. ఏం చెప్తారు మరి?
ఎందుకు వేసుకోవటం? అది 420 వేస్తాడా? ఈయన మీద వేయాలి 10 కేసులు, 20 ఉన్నాయి, ఈయన వేయాలి ముందర. ఆ కేసులన్నీ పడితే లోన్ తెంగాలి, వదిలిపోద్ది అప్పుడు అంతే. మరి వాళ్ళు 420 కాదు, ఈ 420 20 కేసులు ఉండి తిరుగుతున్నాడు బయట. నిజంగా జడ్జీలు మంచోళ్ళు అయితే లోన్ వేయాలి. అది వేయాలి, వాళ్ళని వేయటం కాదు, ఈయన వేయాలి.
వేయాలంటారు ముందు.
అన్నీ ఉండయి, బోల్డ్ ఉండయి కేసులు. ఈయన లోన పడదాం కాదు, జడ్జీలు మంచోళ్ళు అయితే. అది నేను ప్రభుత్వం ఏం తప్పులేదండి, కరెక్ట్గా ఉంది, బ్రహ్మాండం చేస్తున్నారు. వీళ్ళ రోడ్లు కూడా 20 ఏళ్ళు అయిందండి ఈ గదిలీక, 20 ఏళ్ళు సైడ్ కాలువలని.
ఓకే.
ఇవాళ బోడే ప్రసాద్ గారు కూడా బ్రహ్మాండ కాలువలు అన్నీ బాగా చేస్తున్నాడు, బ్రహ్మాండంగా ఉందండి. అది
జోగి రమేష్ అన్యాయంగా అరెస్ట్ చేశారు chandrababu అని చెప్పి అంటున్నారు, ఏం చెప్తారు మరి?
బాగా అన్యాయంగా ఎవడు చేయడండి. అది చేశారు కాబట్టి చేశారు అంతే. వాళ్ళు తప్పు చేశారు, లోన్ వేశారు అంతే. అన్యాయంగా ఎవడు వేస్తాడు? ఇప్పుడు chandrababuని లోన్ వేశారండి, అన్యాయంగా వేయటమేగా. మళ్ళీ అన్నీ ఎత్తేసారుగా ఇప్పుడు వాళ్ళే ఒప్పుకొని ఎత్తేసారుగా. ఆయన లోన్ పెడతాం ఎందుకు అన్యాయంగా? అదే అన్యాయం అంటే ఇది కాదు, ఇది ఉంది కాబట్టి వేశారు అంతే. అన్యాయం అంటే అదే అండి, ఇది కాదు.
అంటే chandrababu అధికారం దుర్వినియోగం చేస్తున్నాడు, కావాలని కేసులు మొత్తం మాఫీ చేసుకుంటున్నాడు అంటగా.
మాఫీ ఆయన చేసుకుంటూ చేసుకోవచ్చు వచ్చాడుగా, బెయిల్ మీద తిరుగుతున్నాడు కదండి చేసుకొని. ఈయన ఇప్పుడు ఈయన లోన్ పెట్టావు నువ్వు, సుఖమేముంది? కేసు రుజువు చేసావు, రుజువు చేయలేదుగా, చక్కగా బయటకు వచ్చాడు. ఇవాళ అన్నీ ఎత్తేసారు. ఆయన చేయబోమట్టేగా, వాళ్ళే కావాలని ఎత్తేసుకున్నారు కదండి. మళ్ళీ కేసు వెనక్కి తీసుకున్నారు, పెట్టినోడే వెనక్కి తీసుకున్నాడు. ఆయన దగ్గర తప్పేం లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. chandrababu ఎప్పుడు తప్పు చేయడండి, అది పొరపాటు. chandrababu అనేవాడు ఎప్పుడు చేయడు, తప్పు చేయడు, అది మా గ్యారెంటీ.
మరి ఎందుకని తాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో కూడా chandrababu మోసం చేశాడు, chandrababu మీద 420 కేసు వేయాలి, ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పి ఎందుకన్నా మాట్లాడుతుంది దేనికి అసలు?
ఏదైనా పద్దాగా ఇక పద్దాక ఇవి చెప్పాలండి, ఇక చెప్పదు జనం అర్థం కాదు, మారరు కదా. ఏదో ఒకటి అబద్ధాలు చెబుతుంటే వాళ్ళు మారుతారు. అబద్ధాలు చెప్పాలి చెబుతున్నాడు ఇక అంతే. chandrababu పద్దా లేచిన కానించి ఆయన మైండ్లో ఏమంటాడంటే పడుకున్నప్పుడు కూడా chandrababu ఉంటాడు ఇక. అది పడుకున్నప్పుడు కూడా chandrababu ఉంటాడు. ఎవడండి ఇలా 5 రూపాయలు భోజనం పెడుతున్నారు ఎక్కడ పడితే అక్కడ.
అవును.
అవి అట్టుండి బ్రహ్మాండంగా ఉండయి, తినేవాళ్ళు బ్రహ్మాండంగా ఉండి అని చెబుతున్నారు. 5 రూపాయలు భోజనాలు అవి కూడా ఎత్తిపారదెంగాడు కదండి అనవసరంగా, జనంగా నోటికాడ కూడి తీశాడు. ఇవాళ చక్కగా ఏడ పడతాడా, 5 రూపాయలు ఎత్తుకెళ్తున్నారు, తింటున్నారు, వస్తున్నారు. ఓయ్ లేనోడు కూడా అది అట్ట.
అంటే తాత గతంలో ఆ 5 రూపాయల అన్నాన్ని కూడా వైసీపీ వాళ్ళు వ్యంగ్యీకరిస్తూ ముష్టి 5 రూపాయలు భోజనం పెట్టి వీళ్ళు ఎందుకు అంత డబా పలుకుంటున్నారని చెప్పి అన్నాడుగా మరి.
అది ఆయనే పెట్టొచ్చుగా, ఎందుకు ఎత్తేసాడు? ముట్టిది ఆయనే పెట్టొచ్చు కదండి.
అవును.
వాళ్ళ నాన్న పేరే పెట్టుకోమన్నారు మళ్ళీ అవి కూడా అది లేకుండా మొత్తం ఎత్తేసి ముట్టి 5 రూపాయలు. ఇవాళ 5 రూపాయలు భోజనం బ్రహ్మాండంగా ఉందండి. టిఫిన్ పెడుతున్నారు, భోజనం పెడుతున్నారు. క్యాంటీన్లు ఖాళీ ఉంటలే అసలు, క్యాంటీన్లు ఖాళీ ఉంటలే, అందరు తింటున్నారు, వాళ్ళే కాదు లేనోడే కాదు. ఇవాళ ఉండోడు కూడా పోయి చక్కగా తిని వస్తున్నారండి, ఉండోడు కూడా తిని వస్తున్నారు.
అది ఇవాళ అది తప్పు లేదండి. రాజకీయంలో మట్టుకి ఎటువంటి తప్పు లేదు.
హ్మ్.
ముగ్గురు చక్కగా చేసుకుంటున్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా ఇద్దరు కలిసి బాగా చేసుకుంటారండి. వాళ్ళు అనుమానం ఏం లేదు.
ఆ!
వీళ్ళు ఏదో పుల్లలు పెడుతున్నారు కానీ ఈ పుల్లలు వాళ్ళు నమ్మరు.
హ్మ్. ఆ!
వాళ్ళిద్దరూ క్యాండిడేట్ అయిపోయారు.
హ్మ్.
వీళ్ళ పుల్లలు ఏమి నమ్మరండి వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు బ్రహ్మాండం చేస్తున్నారు, ఇద్దరు కలిసి చేస్తారు, మళ్ళీ వస్తారని అనుమానమే లేదు.
హ్మ్. హ్మ్. తాత, మరి పరకామణి కేసు గురించి మీకు ఏమైనా తెలుసా తాత? తిరుమల తిరుపతి దేవస్థానంలో దొంగతనం చేశారు కదా ప్రభుత్వంలో అని చెప్పి మీకు ఏమైనా తెలుసా అది?
ఇప్పుడు ఆయన చేసాడని ఆయన కూడా బయటికి లాగుతుంది.
ఆ!
ఇవాళ వీళ్ళు ఏదో చేస్తున్నారంటే ఇక ఓవర్ పద్దాగా ఇదో గాలి కొడుతున్నారు.
హ్మ్.
ఇక వీళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని.
హ్మ్. ఆ!
వాళ్ళు తప్పు చేయరండి.
హ్మ్.
ఎందుకంటే మొదటి నుంచి ఇలా ఆయనకి వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం ఉంది. ఆ తప్పేం చేయనీడు, ఎవడిని కూడా చేయనీడు.
హ్మ్. హ్మ్. ఆ!
వీళ్ళకి మళ్ళీ ఎవడిని చేయనీడు అండి.
హ్మ్.
బాగా చేస్తారు.
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు తాత, ఏది $7 $9 దొంగతనం చేసింది, లేదా 72,000 దొంగతనం చేసింది, దాన్ని కూడా ఎందుకు ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తాడు chandrababu అని చెప్పి అంటున్నాడు. అంటే దొంగతనం చేసిన చిన్న దొంగతనం పెద్ద దొంగ దీంట్లో అని ఉంటుందా తాత?
బయటోడు ఊళ్ళో కూడా పల్లెటూళ్ళలో కూడా దొంగతనం చేసేవాడిని దొంగే అంటారండి.
ఆ! అవును.
వాడు 10 రూపాయలైనా సరే దొంగే అంటారు.
హ్మ్. హ్మ్.
అది తప్పండి.
హ్మ్.
దెంగినోడిని దెంగి ఇప్పుడు ఈడున్నాడు 10 రూపాయలు ఊళ్ళో నూగుతారని ఏడన్నా వాడిని దొంగే అంటారుగా.
హ్మ్. అవును.
10 రూపాయలైనా దొంగే, 100 రూపాయలైనా దొంగే, దొంగ దొంగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు అటు దొంగ కదా ఏంటి?
ఆ! అంటే జగన్మోహన్ రెడ్డికి హిందూ సంప్రదాయం పట్ల అసలు ఎలాంటి గౌరవం ఉంది తాత అసలు?
అది లేదు.
ఆ!
చెప్పాడు కదండి మొన్న, నేను లోన కూకొని బైబుల్ చదువుకుంటాను చెబుతున్నాడుగా, ఆయన చెబుతున్నాడుగా.
ఆ! ఆ! హ్మ్.
అది చెబుతానే ఉన్నాడు ఆయన, లోన కూకొని నేను బైబుల్ చదువుకుంటానని, నా మతం ఇదే అని చెబుతున్నాడుగా.
ఆ!
నిన్న అదే ఈ ముందు మేము టీవీలో చూసాంగా, ఆయన చెబుతున్నాడుగా నేను హిందీ మతమేనండి అంటున్నాడు.
మీడియా ముందు. ఆ! హ్మ్. ఆ!
కానీ కాదు, లోన నేను బైబుల్ చదువుకుంటాను తలుపులు వేసుకొని అన్నాడు.
హ్మ్. ఆ!
ఆయనే చెప్పాడు.
హ్మ్.
ఇక అదే మతం.
హ్మ్. అంటే ఒక పక్క సేవ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. అంటే రాష్ట్రాన్ని chandrababu పాలన నుంచి రక్షించండి అని చెప్పి అంటున్నాడు.
ఏం లేదు, ఏం లేదండి.
ఆ!
వాళ్ళు చెప్పటమే కానీ బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
మళ్ళీ వాళ్ళే వస్తారు, అనుమానం లేదు.
హ్మ్.
ఏం ఇబ్బంది పడాల్సిన పని కూడా లేదు.
హ్మ్.
వాళ్ళు ఈ ఉండయన్నీ చక్కగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఎదురు లేదండి.
ఆ!
ఇక అన్నయ్యన్ని వదిలించుకుంటూ వచ్చాడు, ఏం లేదు.
హ్మ్.
ఆడ ఇస్తానన్నయ్య ఆయన అన్ని హామీలు ఇచ్చాడండి.
ఆ! హ్మ్. ఎవరు గెలుస్తారు తాత ఫైనల్‌గా?
మళ్ళీ వాళ్ళే వస్తారండి.
ఎవరు?
chandrababu ఏం లేదు, లేదు రాదండి.
chandrababu. నేను జగన్ గెలుస్తాడు అంటాను. ఆ!
వాళ్ళు
గతంలో చాలా చేశాడు జగన్, నేను మళ్ళీ జగనే గెలుస్తాడు అంటాను.
ఎవడు అనలు ఏమి రాదండి.
ఆ!
మళ్ళీ కూటమి వస్తుందండి.
కూటమి వచ్చింది.
కూటమి వస్తుంది.